కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీల అమలులో భాగంగానే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి అన్ని ఏర్పాటు చేస్తుంది. ఈ నేపథ్యంలో స్త్రీశక్తి పేరుతో కూడా ఆగస్టు 15న అధికారంగా లాంఛనాలతో కూడా ప్రారంభమవుతున్న నేపథ్యంలో నెల్లూరు జిల్లాకు సంబంధించి ఈ అంశంపై మాట్లాడేందుకు మనతోటి జిల్లా సంబంధించి ప్రజా రవాణా అధికారిని షేక్ షమీం మేడం మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. ఏడాది గడిచింది, ఎప్పుడెప్పుడు ఈ యొక్క ఫ్రీ బస్ పథకం అందుబాటులోకి వస్తుందని రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎదురు చూసిన పరిస్థితి. సో రేపు జిల్లాలో ఏం జరగబోతుంది, జిల్లా సంబంధించి స్త్రీశక్తి పథకానికి అమలుకి ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
రేపటి నుంచి మాకు ఈ స్త్రీశక్తి పథకం అనేది రేపు 4 తర్వాత, అంటే మనకి సీఎం గారు 3 to 4 విజయవాడలో ఓపెన్ చేస్తారు. చేసిన తర్వాత మన జిల్లాలో 4 నుంచి మనం ఓపెన్ చేస్తాము. అంటే ఇక్కడ మన మినిస్టర్ గారు, తర్వాత కలెక్టర్ గారు, చైర్మన్ గారు, ఎమ్మెల్యే గారు కూడా వస్తారు. అందరూ వచ్చి వాళ్ళు ఓపెన్ చేసిన తర్వాత ఈ పథకం అమల్లోకి వస్తుంది. ఈ స్త్రీశక్తి పథకం అనేది మనకేంటంటే 5 రకాల బస్సెస్లో అలో చేయమని ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. అదేంటంటే మనకి పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, సిటీ ఆర్డినరీ, మెట్రో ఎక్స్ప్రెస్, తర్వాత ఎక్స్ప్రెస్ సర్వీసెస్. మన నెల్లూరు జిల్లాలో చూసుకుంటే మనకి 3 రకాల ప్రోడక్ట్ బస్సులు మాత్రమే ఉన్నాయి. అవి పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్లు. కాబట్టి ఈ 3 రకాల బస్సెస్లో స్త్రీలు వాళ్ళ యొక్క ఆధార్ కార్డు ఏదన్నా చూపిస్తే అలో చేయమని ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి కాబట్టి వాళ్ళు దాన్ని వినియోగించుకోవాలి. అదేవిధంగా మనకి ఈ బస్సెస్లో కొన్ని బస్సెస్లో అలో లేవు. అవి ఏంటంటే నాన్ స్టాప్ సర్వీసెస్. మన నెల్లూరు జిల్లాలో చూసుకుంటే కందుకూరు, ఒంగోలు నాన్ స్టాప్ సర్వీసులు ఉన్నాయి. కావలి, నెల్లూరు నాన్ స్టాప్ ఉన్నాయి. తిరుపతి, నెల్లూరు నాన్ స్టాప్ ఉన్నాయి. ఈ సర్వీసెస్లో ఫ్రీ స్త్రీశక్తి పథకం అనేది అమల్లో లేదు. అదేవిధంగా ఇంటర్ స్టేట్ సర్వీసెస్ మనకి చెన్నై సర్వీసులు కానీ బెంగళూరు సర్వీసెస్లో కూడా వాళ్ళని అలో చేయము. అదేవిధంగా ఘాట్ సర్వీసెస్లో కూడా అలో లేదు. కాబట్టి ఇవన్నీ ఆలోచించు చూసుకొని స్త్రీలు జాగ్రత్తగా ట్రావెల్ చేయాలని కోరుకుంటున్నాం.
ఇప్పటికే తెలంగాణలో ఈ పథకానికి సంబంధించి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలు చూస్తున్నాం. సో సిబ్బందికి కావచ్చు, ప్రయాణించే మహిళలకి మీరు ఏం జాగ్రత్తలు చెప్తారు, ఎలాంటి సూచనలు మీరు జారీ చేస్తారు?
అంటే మాకు తెలంగాణలో ఆల్రెడీ ఇంప్లిమెంట్ అయింది కాబట్టి అక్కడ కూడా స్టడీ చేసి మాకు హెడ్ ఆఫీస్ వాళ్ళు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అందులో ఏంటంటే స్త్రీశక్తి పథకం ద్వారా మనకు ఉన్న ఆక్యుపెన్సీ రేషియో 68 రేపు 100 అబోవ్ అవడానికి కూడా ఆస్కారం ఉంది కాబట్టి మనం ఏంటంటే దానికి తగ్గట్టు అక్కడ వాళ్ళకి ఏదైతే ప్రాబ్లమ్స్ వచ్చాయో అవి మేము రెక్టిఫై చేసుకుంటూ వచ్చాము. ఆ ప్రాబ్లమ్స్ ఏంటంటే ఫుట్ బోర్డ్ డ్యామేజెస్ ఎక్కువయ్యాయి బస్సెస్కి, అదేవిధంగా ఎమర్జెన్సీ డోర్లు డ్యామేజ్, ప్యాసింజర్స్ డోర్ డ్యామేజెస్, తర్వాత గేర్ బాక్స్ యొక్క కంప్లైంట్లు, క్లచ్ కంప్లైంట్లు ఇవన్నీ వచ్చాయి. కాబట్టి మేము మెకానికల్ పరంగా అన్ని యాక్టివిటీస్ 2 మంత్స్ నుంచి టేకప్ చేసాము. హెడ్ ఆఫీస్ వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము 1 by 1 ఈ ఫుట్ బోర్డ్ రిపేర్లు, తర్వాత ఎమర్జెన్సీ డోర్ రిపేర్లు, ఆ లేడీస్కి హ్యాండ్ రైల్స్ పట్టుకునేదానికి బస్సెస్లో ప్రొవైడ్ చేశాము. అదేవిధంగా మాకు మెకానికల్ సంబంధించి గేర్ బాక్సెస్లో కూడా వాటిని మెయింటెనెన్స్ ప్రకారము చెక్ చేస్తున్నాము. క్లచ్ ప్లేట్ల కండిషన్ కానీ అవి షెడ్యూల్ 4లో అన్నీ మారుస్తారు కాబట్టి కంపల్సరీ అవి కూడా చేసుకుంటూ వస్తున్నాము. కాబట్టి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా అన్ని బస్సులు చక్కగా ఆపరేట్ అయ్యేటట్టు ప్లాన్ చేస్తున్నాము. మరియు మనకి అక్కడ ఏదైతే తెలంగాణలో ప్రాబ్లమ్స్ వచ్చాయో అవి ఇక్కడ రిపీట్ కాకుండా చూస్తున్నాం. సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూ స్త్రీల శక్తి పథకాన్ని ఉపయోగించుకుంటే మహిళలకు చెప్పడం ఏంటంటే వాళ్ళు ఎక్కువ సేఫ్టీగా అంటే ఫుట్ బోర్డులో నిలబడ్డాలు, బస్సు స్టార్ట్ చేసేటప్పుడు పరిగెత్తుకుంటూ ఎక్కడాలు ఇలాంటివి ఏం లేకుండా సేఫ్టీగా ట్రావెల్ చేయాలని కోరుకుంటున్నాము. దీని మీద మనకి మన డ్రైవర్ కండక్టర్లకి సిబ్బందికి కూడా మేము ట్రైనింగ్ ఇచ్చాము. గేట్ మీటింగ్స్ కండక్ట్ చేసి డిఎమ్స్ కానీ ఆర్ఎమ్స్ మేము కానీ తర్వాత ఈడీ సార్ కానీ అందరూ కండక్ట్ చేశారు. అందులో సేఫ్టీ ఇంపార్టెంట్ గురించి చెప్పాము. స్త్రీలతో మర్యాదగా ప్రవర్తించాలనేది కూడా మేము వాళ్ళకి ట్రైనింగ్ చేశాము. అదేవిధంగా బస్ స్టాండ్లో ఉన్నటువంటి ఎంక్వైరీ అవుట్సోర్సింగ్ వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇచ్చి ఆ ప్యాసింజర్స్తో మర్యాదగా ఉండమని కూడా మేము గైడ్ చేసామన్నమాట.
ప్యాసింజర్ పరిస్థితి అలాగే ఉంటుంది. కానీ కొంతమంది ఇటీవల మనం చూస్తున్నాం, ప్రయాణికులు కావచ్చు, రోడ్డు ప్రయాణించే వారు కూడా ఆర్టీసీ సిబ్బందిపై బూతులు మాట్లాడటం, వారిపై దాడులు దిగుతున్నారు. అలాంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకునే పరిస్థితి ఉందంటారు?
అలాంటి కంప్లైంట్స్ ఏదన్నా మా డ్రైవర్ కండక్టర్లకు కూడా మేము సేఫ్ గార్డ్ చేయాల్సిన అవసరం ఉందండి. ఎందుకంటే వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్, వాళ్ళు డ్రైవరు కండక్టర్ డ్యూటీలో ఉన్నప్పుడు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా మా డ్రైవరు కండక్టర్లు తప్పు లేకపోతే మేము ఇమీడియట్ కన్సర్న్ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేసి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకునే దానికి మేము రిపోర్ట్ తయారు చేసి పంపిస్తామన్నమాట.
ఓవరాల్గా ఇప్పటికీ పబ్లిక్లో ఎంతమంది కూడా మహిళలు ఎదురు చూస్తున్న పరిస్థితి. ఇప్పుడు మన జిల్లా వ్యాప్తంగా కేవలం 3 సర్వీసులు అందుబాటులో ఉంటాయి అంటున్నారు. సో ప్రజల్లోకి ఇది ఓవరాల్గా పూర్తిగా తెలుసుకున్నారంటారు పబ్లిక్ అంతా కూడా?
అంటే మన జిల్లాలో ఈ 3 రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి. అంటే సిటీ బస్సెస్ లేవు మనకి. ఆ సిటీ బస్సెస్ నెక్స్ట్ ఇయర్ రావచ్చు, మనకి ఎలక్ట్రికల్ బస్సులు వస్తాయి, అప్పుడు అన్ని బస్సెస్ ఉంటుంది. కానీ సిటీ బస్సెస్, సిటీ ఎక్స్ప్రెస్ సర్వీసులు అనేటివి మన నెల్లూరు జిల్లాలో ఇంకా లేవు. కాబట్టి అందుకని మనకున్న పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్లు మొత్తం 492 బస్సులు ఉన్నాయి. హయ్యర్ బస్సెస్లో కూడా ఇవి అలోడు. ఈ మ్యారేజ్ స్పెషల్స్ బస్సెస్ అలాంటి వాటిలో అలో చేయము, అంటే వాళ్ళు బుక్ చేసుకుంటారు కాబట్టి అలాంటి బస్సెస్లో అలో ఉండదు. కాబట్టి ఈ 492 బస్సులు మన జిల్లాలో వివిధ రూట్లలో మాకున్నటువంటి 642 బస్సెస్లో 492 ఈ స్త్రీశక్తి పథకానికి ఉపయోగపడే బస్సులే ఉన్నాయి. కాబట్టి మాకు మోర్ దెన్ 80% అంతా మేము ఈ స్త్రీశక్తి పథకానికి ఉపయోగపడే బస్సులే ఉన్నాయి మన జిల్లాలో. కాబట్టి ప్రాబ్లం ఏ ఉండదు, బస్సెస్లో జాగ్రత్తగా వాళ్ళు ట్రావెల్ చేసుకోవచ్చు.
సో ఇది స్త్రీశక్తి పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎప్పుడెప్పుడు ఈ పథకం అందుబాటులోకి వస్తానని అవే చూస్తున్న సమయంలో మరికొద్ది గంటల్లోనే అధికారికంగా నెల్లూరు జిల్లాలో మంత్రి నారాయణ చేతుల మీద కూడా ప్రారంభిస్తున్నారు. ఈ నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా మొత్తం 400 పైగా బస్సులు అందుబాటులో ఉంటున్నాయి. కాబట్టి ఆర్టీసీ సిబ్బందికి అనుగుణంగా ఆర్టీసీ జిల్లా అధికార యంత్రాంగం ఇచ్చిన సూచనల మేరకు కూడా మహిళలు ఈ యొక్క సూచనలు పాటిస్తూ కూడా బస్సులో ప్రయాణించాలని చెప్పేసి జిల్లా రవాణా శాఖ అధికారి తెలియజేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ప్రసాద్తో కలిసి తేజ, 4th estate, Nellore RTC ప్రాంగణం నుంచి.